గొబ్బియల్లో గొబ్బియల్లో కొండానయ్యకు గొబ్బిళ్ళు, ఆది లక్ష్మి అలమేలమ్మకు అందమైన గొబ్బిళ్ళు. కన్నే పిల్లల కోర్కెలు తీర్చే వెన్నాలయ్యకు గొబ్బిళ్ళు, ఆ వెన్నాలయ్యకు గొబ్బిళ్ళు. ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ రుక్మిణమ్మకు గొబ్బిళ్ళు, ఆ రుక్మిణమ్మకు గొబ్బిళ్ళు. గొబ్బియల్లో గొబ్బియల్లో కొండానయ్యకు గొబ్బిళ్ళు, ఆది లక్ష్మి అలమేలమ్మకు అందమైన గొబ్బిళ్ళు. హైలో హైలే సారే హరిదాసులు వచ్చారే, దోసిటి రాసులు తేరే కొప్పుని నింపైరే. డోడు బసవడు చూడే వాకిట నిల్చున్నాడే, అల్లరి చేస్తున్నాడే సందడి మునగాడే.
కొత్తల్లుళ్ళ అజమాయిషీలే, బావ మరదళ్ళ చిలిపి వేషాలే, కోడి పందాల పరవళ్ళే, తోడు పేకాటరాయుళ్ళే, వాడ వాడంత సరదాలే చిందులేసేలా.
బగ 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 భోగి మంటలే, గణ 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 గంగిరెద్దులే, కణ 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 కిరణ కాంతులే. దగ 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 ధను సూర్యుడే చక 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 మకర రాశిలో మెరిసే మురిసే సంక్రాంతి. బగ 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 భోగి మంటలే, గణ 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 గంగిరెద్దులే, కణ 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 కిరణ కాంతులే. దగ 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 ధను సూర్యుడే చక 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 మకర రాశిలో మెరిసే మురిసే సంక్రాంతి.
మూన్నాళ్ళ సంబరమే ఉత్సవమే, ఏడాది పాటంత జ్ఞాపకమే. క్షణం తీరిక క్షణం అలసట వశం కాని ఉత్సాహమే.
రైతుల రాజుల రాతలే మారగా, పెట్టుపోతలతో అందరికీ చేయూతగా. మంచి తరుణాలకే పంచ పరమాన్నమే పంచి పెట్టేలా మనలోని మంచితనమే.
బగ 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 భోగి మంటలే, గణ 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 గంగిరెద్దులే, కణ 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 కిరణ కాంతులే. దగ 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 ధను సూర్యుడే చక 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 మకర రాశిలో మెరిసే మురిసే సంక్రాంతి.
రోకళ్ళు దంచేటి ధాన్యాలే, మనసుల్ని నింపేటి మాన్యాలే, స్వరం నిండుగా సంగీతాలుగా సంతోషాలు మన సొంతమే.
మట్టిలో పుట్టిన పట్టు బంగారమే పెట్టి చేశారు మన చిన్ని హృదయాలనే. సానబెట్టే ఇలా కోరుకుంటే అలా నింగి తారల్ని ఈ నేలలో పండించేలా.
బగ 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 భోగి మంటలే గణ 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 గంగిరెద్దులే కణ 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 కిరణ కాంతులే.
దగ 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 ధను సూర్యుడే చక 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 మకర రాశిలో మెరిసే మురిసే సంక్రాంతి.
బగ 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 భోగి మంటలే గణ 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 గంగిరెద్దులే కణ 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 కిరణ కాంతులే.
దగ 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 ధను సూర్యుడే చక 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 మకర రాశిలో మెరిసే మురిసే సంక్రాంతి.
ముత్యాల ముగ్గుల్లో ఆ, రతనాల గొబ్బిళ్ళో.
ముద్దబంతులు మువ్వమూతలు నట్టింట కాలు పెట్టు పాడి పంటలు, వెండి ముగ్గులు పైడి కాంతులు పుట్టింట దీపమెట్టు ఆడపడుచులు.
ముద్దబంతులు మువ్వమూతలు
నట్టింట కాలు పెట్టు పాడి పంటలు,
వెండి ముగ్గులు పైడి కాంతులు.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మేము ఐఎంఏ JAGTIAL, మాది ఐఎంఏ JAGTIAL తరఫున, అంటే doctors, Indian Medical Association doctors అందరూ, లేడీ డాక్టర్స్ తరఫున ఇప్పుడు ఐఎంఏ భవన్లో ముగ్గుల పోటీ కండక్ట్ చేస్తున్నాము. సంక్రాంతి అనేది మన తెలుగువారి పండగ. ఆ, దీన్ని మూడు రోజులు జరుపుకుంటాం, భోగి, సంక్రాంతి, కనుమ అని. ఈ మూడు రోజులు కూడా ఇంటి ముందు అందమైన రంగవల్లులతోని ఇంటిని అలంకరించి మధ్యలో గొబ్బెమ్మలను పెట్టి ఆ, వాటిని నవధాన్యాలతో పువ్వులతో అలంకరించడం మన సాంప్రదాయము. సో మా ఐఎంఏ తరఫున మేము ప్రతి పండగ సెలబ్రేట్ చేసుకుంటాం. దానిలో భాగంగానే ఈరోజు ముగ్గుల పోటీ నిర్వహించడం జరుగుతుంది. మా లేడీ డాక్టర్స్ అందరూ కూడా ఎంత బిజీగా ఉన్నా అందరూ ముగ్గులు నేర్చుకొని మరి ఆ, దీనిలో పాల్గొనడం చాలా ఆనందాన్ని ఇస్తుంది. సో ఆ, దీనిలో కూడా మన చిన్న ఆ, ఆ, ఏమంటారంటే బియ్యం పిండి దీన్ని వాడడం వల్ల కూడా మనకు ఈ టైంలో శీతాకాలంలో రోగాలన్నీ ప్రబలుతాయి కాబట్టి ఈ బియ్యం పిండి వాడడం, వాటిలో నవధాన్యాలు వేయడం, ఆవు పెండతోని గొబ్బెమ్మల్ని పెట్టడం, ఆ, గరిక ఆ, పిండి పువ్వు లాంటివి అవన్నీ పెట్టడం వల్ల కూడా అవి రోగ రోగ నిరోధక శక్తి పెంచుతాయని అంటారు. సో అవన్నీ ఉండి అవన్నిటితో పాటు మనం ఈ ముగ్గుల్ని అలంకరిస్తాము. అలాగే భోగి పండ్లు పోయడం ఇవన్నీ కూడా మన ఆ, పూర్వీకులన్నీ ఒక సాంప్రదాయాన్ని మనకు అలవరిచారు. ఎందుకంటే దానిలోనే మన హెల్త్ కోసం కూడా వాళ్ళు పొందుపరిచారు. సో అలా అన్ని పండగల్ని జరుపుకుంటున్నాం. ప్రజలందరూ కూడా ఇలా ప్ర- పండగలన్నింటినీ మర్చిపోకుండా మన పూర్వీకులు వ- పెట్టిన సాంప్రదాయాల్ని పాటించుకుంటూ అన్ని పండుగలు జరుపుకోవాలని ఆశిస్తున్నాం.